కేర్ గ్రూప్ హాస్పిటల్ మరియు విఎస్పి అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత వైద్య ఆరోగ్య శిబిరానికి విశేష స్పందన లభించింది. సుమారు ఐదు వందల మందికి పైగా సేవలందించారు. వీటి సేవలపై అఖిల భారతీయ కార్యకారిణి సభ్యులు వి భాగయ్య అభినందించారు. ఆదివారం తాండూరు మండలం జినుగుర్తి ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ సంస్థలో హైదరాబాద్ కేర్ గ్రూప్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచితంగా గుండె వైద్య సేవలను నిర్వహించారు. ఇందులో గ్రామీణ ప్రజలు సుమారు ఐదు వందల మందికి పైగా గుండె వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ముఖ్యంగా ఈసీజీ, సెకండ్ ఏకో, జిఆర్బిస్ రక్తపోటు తదితర వంటి పరీక్షలను గుండె వైద్యుల నిపుణులచే పరీక్షలు నిర్వహించి సేవలందించారు. ఈ సందర్భంగా ఏకలవ్య గ్రామీణ వికాస్ ఫౌండేషన్ నిర్వాహకులు భాగయ్య మాట్లాడుతూ గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా పెద్దలకు మరియు పిల్లలకు అందుబాటులో లేని వైద్య ఖర్చుతో కూడుకున్న గుండె వైద్య సేవలు ఇక్కడ ఉచితంగా అందించడం అభినందనీయమన్నారు. ఒక్కొక్కరికి ఎనిమిది వేల రూపాయల చొప్పున ఖర్చయ్యే టెస్టులు ఉచితంగా చేయడమే కాక నిపుణులచే పరీక్షలు నిర్వహించడం గ్రామీణ ప్రజలకు ఎంతగానో ఉపయోగపడిందన్నారు. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న కేర్ హాస్పిటల్ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సేవలు ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ భబతోష్ బిస్వాస్, మాజీ Vice Chancellor, Bengal Medical University doctor V Suryaprasad Rao, Director and Head of Clinical Cardiologist, Care Group Hospital doctor A G K Gokhale, Chief Surgeon of Hospital doctor Prashant Prakash Rao Patil, Senior Consultant Paediatric కార్డియాలజిస్టులు వైద్య సేవలు అందించడంపై కృతజ్ఞతలు తెలిపారు. మరోవైపు ఫౌండేషన్ కార్యదర్శిని ఎస్ఆర్ మూర్తి మాట్లాడుతూ సుమారు ఐదు వందల మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారికి ఇలాంటి ప్రముఖులచే వైద్య సేవలు అందించడంపై కొనియాడారు. ప్రత్యేక వైద్య శిబిరాల అవసరం ఎంతున్నదో శిబిరం ద్వారా స్పష్టమైందన్నారు. మరి మన వైపు సేవలందించిన డాక్టర్ల బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏకలవ్య ఫౌండేషన్ నిర్వాహకులు మరియు క్యాంప్ కోఆర్డినేటర్ మునీంద్రారెడ్డి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పాలు తాగొచ్చు.
సో ఈ ఈ ఈ ఒక టాబ్లెట్, ఫస్ట్ టాబ్లెట్ పొద్దున తొమ్మిది గంటలకి వేయాలి.
షుగర్ అయిన కూడా తాగలిగితే తా తాగండి, రోజుకు ఒక గ్లాస్ ఏం పర్వ పర్వాలేదు.
రెండో టాబ్లెట్ సాయంత్రం ఆరు గంటలకి.
ఇవన్నీ చేస్తేనే మనకు షుగర్ కంట్రోల్ అవుతుంది.
ఇదేమో రాత్రి తొమ్మిది గంటలకి.
ఎందుకంటే మీకు ఇంకా వయసు తక్కువ.
ఆ, ఇదేమో పొద్దున, సాయంత్రం నెబులైజేషన్.
షుగర్ అనేది ఏమైనా ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు వచ్చింది అనుకోండి, ఇన్వేరబ్లీ ఏదో ఒక రోగం వస్తుంది జనంలో.
పొద్దున ఏ
సార్.
Sir on behalf of foundation Vikarabad జిల్లాలో ఉన్నటువంటి అత్యంత వెనకబడ్డ గ్రామీణ ప్రాంతమైనటువంటి తాండూరు చుట్టుపక్కల గ్రామస్తులకి కార్డియాలజీకి సంబంధించి హృదయ సంబంధించినటువంటి జబ్బులు, వాటికి సంబంధించిన అవగాహన కల్పించాలన్నటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా చిన్నపిల్లల్లో కనుకుంటే గుర్తించడం కష్టం, గుర్తించినా కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వటం కష్టం, వాళ్ళ డాక్టర్లు దొరికేది కూడా కష్టం. కాబట్టి ఇట్లాంటివన్నీ ఆలోచించి ఈ care group of doctors cardiology ఎవరైతే ఉన్నారో వారిని, డాక్టర్ గోఖలే గారిని, అపోలో థొరాసిక్ సర్జన్ అయినటువంటి పద్మశ్రీ అవార్డు అయినటువంటి డాక్టర్ గోఖలే గారిని, ఇతరులని మేము అడిగితే వాళ్ళు తక్షణం స్పందించి ఇక్కడ ప్రజలకి మేలు చేయాలన్న ఉద్దేశంతో ఈ క్యాంపును కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో పదకొండు మంది చాలా సీనియర్లైనటువంటి కార్డియాలజిస్టులు వాళ్ళందరూ వచ్చి వాళ్ళ యొక్క సేవలను అందిస్తున్నారు. సుమారు ఇరవై ఇరవై ఐదు మంది పారామెడికల్ స్టాఫ్, టెక్నికల్ స్టాఫ్ వచ్చి చేశారు. దీనిలో two D echo, E C G and blood టెస్ట్లు ఇట్లాంటివన్నీ కూడా చేసి వారికి రోగ నిర్ధారణ చేసి వారు ఏ రకంగా ముందుకు వెళ్ళొచ్చు అనేటటువంటి సూచనలు చేయటం జరుగుతున్నది. దీనికి సహకరించినటువంటి అందరికీ, ముఖ్యంగా నలుగురికి తెలియజేయటంలో మీడియా యొక్క పాత్ర చాలా ముఖ్యం కనుక వారికి కూడా, మీడియా వారందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అందరికీ నమస్కారం. ఎందుకంటే లిపిడ్ ప్రొఫైలు, డయాబెటిక్ ప్రొఫైలు, ఆ రెండు అయినాక మళ్ళీ బ్రేక్ఫాస్ట్ మనమే ఇస్తున్నాం ఉచితంగా. అది అయిపోయినాక మళ్ళీ వచ్చి వాళ్ళు ఈసీజీ చేయించుకుంటారు. ఈసీజీ తర్వాత టూడీ ఈకో చేయించుకుంటారు. ఆ తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ చేయించుకుంటారు. మళ్ళీ మనకు కనుక డౌట్ కనుక ఉంటే వారిని రీ రివ్యూ కూడా చేస్తున్నాం ఇక్కడే. కాబట్టి ఇంత ఫాస్ట్గా చేసేటటువంటి కిట్లు కూడా వాళ్ళు తీసుకొచ్చారు. ఇది చాలా ఉపయోగపడుతున్నది మన ప్రాంతానికన్న అభిప్రాయంతో ఈ సేవ చేయడానికి ముందుకు వచ్చాం.
బయట ఎంత ఖర్చు అవుతుంది సార్? బయట మామూలుగా ఒక పేషెంట్.
ఒక పేషెంట్ తప్పకుండా వెళ్ళ అసలు వీళ్ళ ఇంత సీనియర్ డాక్టర్ల అపాయింట్మెంట్ దొరకటం కష్టం అండి. మామూలుగా దొరికినా కూడా కొంచెం వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు ఉంటుంది మినిమం కన్సల్టేషన్ ఫీజు. కాబట్టి మనం మన వాళ్ళకి దొరకాలన్న మన మన అభిమానంతో మనం మన ప్రజలు కనుక, మన అన్నదమ్ములే కనుక, మన అక్క చెల్లెలు కనుక వీళ్ళకి సేవని అందించాలన్న ఉద్దేశంతో ఇది చేశాం. మన యొక్క సహకారం చూసి వారు కూడా మరింత ముందుకు వస్తున్నామండి, మేము కూడా ఏదైనా ఫర్దర్ చేద్దాము, ఇంకేమైనా దీనిలో మెరుగుపరుచుకుని ఇంకొంచెం వ్యాప్తంగా చేయొచ్చు మనం బెటర్గా అన్న అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేశారు. మన ప్రజలు ప్రవర్తించినటువంటి తీరు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళు చూపించినటువంటి క్రమశిక్షణ వాళ్ళని ఆకట్టుకుంది, మమ్మల్ని కూడా ఆకట్టుకుంది. మాకు సహకరించినటువంటి అందరికీ, ముఖ్యంగా మీడియా వాళ్ళు, మేము ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి ఇతరులు కూడా చాలా గొప్పగా సహకరించారు. వాళ్ళందరికీ పేరు పేరున మా యొక్క కృతజ్ఞతను తెలియజేస్తున్నాం. నమస్కారం.
Doctor Suryaprakash Rao, Care Hospitals cardiology head of the department.
అంటే మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, అర్బన్ రూరల్ పాపులేషన్కి ఈ కార్డియోవాస్కులర్ డిసీజెస్లో అదివరకు అందరూ అనుకున్న వాళ్ళు సిటీస్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ, గ్రామాల్లో ఉన్న వాళ్ళకి జబ్బులు తక్కువ అనే ఒక అవగాహన ఉంది. కానీ మా యొక్క స్టడీస్ కానీ, మా మేము ఎగ్జామిన్ చేసేటప్పుడు చూసే నెంబర్స్ కానీ ఇవన్నీ చూస్తే అది నెమ్మదిగా ఆ వ్యత్యాసం తగ్గిపోయింది. ఇప్పుడు రూరల్ ఏరియాలో కూడా చాలా ఎక్కువ మందికి యంగ్ పీపుల్ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకి హార్ట్ అటాకులు రావడం, వచ్చిన వాళ్ళకు కూడా మూడు మూడు వెసల్స్లోనూ బ్లాక్స్ ఉండడం, బైపాస్ క్యాండిడేట్లు అవ్వడం, వాళ్ళు బైపాస్ వద్దనడం, మేమేమో ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అట్లాగే చిన్నపిల్లల్లో కూడా హార్ట్ డిసీజెస్ అన్నీ ఇప్పుడు స్కీమ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, తాలూకా హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్స్, జిల్లా ఉన్నాయి. ఎన్ని ఉన్నా కూడా ఇంకా ఎక్కడో ల్యాక్యునా ఉంది, ఇంకా చాలామంది బయట పడట్లేదు జబ్బులు. బట్ ఇంపార్టెంట్ ఏంటంటే టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు అదివరకులా కాదు. కార్డియాలజీలో మిగతా అన్ని బ్రాంచెస్లోకి నేను గర్వంగా చెప్పగలను, కార్డియాలజీలో ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సర్జరీ కానీ నాన్ సర్జరీ కానీ, వితౌట్ సర్జరీ పర్కుటేనియస్ స్కిన్లోంచే డివైజెస్ పెట్టేసి హోల్స్ క్లోజ్ చేయడం, సో మెనీ అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. మరి ఇన్ని అడ్వాన్స్మెంట్స్ వచ్చినప్పుడు మనం వాటికి సంబంధించిన యొక్క లాభం రూరల్ పాపులేషన్ కూడా ఇవ్వాలి అనేది ఎప్పటి నుంచో మాకు అనిపిస్తుంది. నేను ఇలాగా నా ఓన్ అకాడమీ ఒకటి ఉంది, విఎస్పి అకాడమీని, దాని కింద కేర్ హాస్పిటల్ వాళ్ళ యొక్క సహాయం తీసుకుని నాకు నచ్చిన ఆర్గనైజేషన్స్లో ఏకలవ్య గ్రామీణ ఫౌండేషన్ ఒకటి. ఇటువంటిది, ఎందుకంటే ఇది selfless organisation, only for society. అది బాగయ్య గారి ఘనత, నేను వేరే చెప్పక్కర్లేదు. దాంతో ఏంటంటే ఈ ఏరియా ప్రజలకి డెఫినెట్గా మనం చేసిన సర్వీస్ అందుతుంది, వాళ్ళ నుంచి వాళ్ళకందరికీ మేలు చేసినట్టు అవుతుందని భావంతో ఎప్పటి నుంచో ప్లాన్ చేశాము. ఈ ప్రోగ్రాము చేసి ఒక ఆల్మోస్ట్ రిజిస్టర్ అయిన వాళ్ళు ఒక నాలుగు వందల పైన ఉన్నారు ఈ ప్రోగ్రామ్కి. సో మార్నింగ్ అందరూ మేము, నేను నైట్నే కొంతమంది వచ్చాము, ఇవాళ మార్నింగ్ కొంతమంది పద్ధతిగా దీంట్లో బ్లడ్ ప్రెషరు, క్లినికల్ ఎగ్జామినేషను, ఈసీజీలు, లిపిడ్ ప్రొఫైల్స్ పెద్దవాళ్ళకి, తర్వాత టూడీ ఎకో, టూడీ ఎకోలో చాలా తెలుస్తాయి హార్ట్ యొక్క వాల్వ్స్ ఎలా ఉన్నాయి, పంపింగ్ ఎలా ఉంది. సో ఈ వివరాలు తెలుసుకున్నందువల్ల అంటే కొంతవరకు మనం స్క్రీనింగ్ చేయొచ్చు. మేజర్ డిసీజెస్ ఏమన్నా ఉంటే ఎక్కడైనా డౌట్ వచ్చిన వాళ్ళని మనం వాళ్ళకి తోచిన హాస్పిటల్స్లో తక్కువ ఖరీదులో గవర్నమెంట్ స్కీమ్లో కానీ, ఆరోగ్యశ్రీ స్కీమ్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో కానీ టెస్టులు చేయించుకొని వాళ్ళు ట్రీట్మెంట్ పొందొచ్చు. దీనికి చాలా సహకారం వచ్చింది ఏకలవ్య గ్రామీణ ఫౌండేషన్ నుంచి. సో చాలా బాగా జరిగినందుకు సంతోషంగా ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.